ఏంట్రో ఈ ఊరంతా నీ అభిమానులేనా?
ఎక్కడ ఎవరు కనపట్టలేదు.
అటు చూడరా ఎలా నవ్వుతున్నారో.
అలాగైతే సరే.
ఏంట్రా బండిలా తోలుతున్నావు? దిగండి దిగండి రా, సామాన్లు మర్చిపోవద్దు.
అందరూ దిగండి.
టోపీలు తీసి దిగండి రా. కాస్త చెయ్యి, నన్ను పట్టుకోరా.
జాగ్రత్త.
ఈ వయసులోనే జంపింగ్. పదండి పదండి. నువ్వు కూడా.
గురు, నువ్వెక్కడికి వెళ్తున్నావు?
నేను అర్జెంట్ గా పిసికెళ్తున్నాను రా.
పిస్సా?
బండిది బండిది.
రే దాచిపెట్టు, ఎవరో
సరేరా.
ఆ రారా మామా.
రే ఎంతసేపు రా? సరుకు తెచ్చావా?
ఏం చెప్పమంటావురా, తిరణాలు కాబట్టి జనం మొత్తం ఆ కొట్లోనే ఉన్నారా.
సరే తీ, సరుకు తీ.
ఇందా లోపల పెట్టు.
అలాగే.
జాగ్రత్త రోయ్.
సరేరా.
బాటిల్ పగిలిపోతాయి.
చూసుకుంటా, నాకు తెలీదా?
డబుల్ స్ట్రాంగ్ ఉంది లోపల చూడు. రేయ్ ఇది జాగ్రత్తగా ఉంచు.
ఇదేవరికిరా?
రేయ్ మన టోనీకిరా.
అవును, వాడెక్కడ?
వాడు ఇంకా రాలేదా?
రాలా.
చూస్తే బయటే నిలబడిపోయావు.
వీళ్ళు శాంపిల్ శాంపిల్ అని మొత్తం కాల్ చేస్తున్నారు. ఫంక్షన్ దాకా మిగిలి ఉంటాయో ఉండవో అని ఆలోచిస్తున్నాను.
మూడున్నర లక్షలకి శివకాశి నుంచి టపాసులు తెప్పించారు. ఒక్కడు కూడా పేర్లేదు అనుకో, ఆ తర్వాత వాళ్ళు అయిపోయారే. రేయ్ ఓ పక్కకెళ్ళి మందు కొట్టద్దాము.
ఇప్పుడా?
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? జాతర మొదలైతే అందరూ వచ్చేస్తారు. ఇప్పుడైతే ప్రశాంతంగా తాగొచ్చురా. మన వాళ్ళు తీసుకొచ్చారు రా.
దేవుడా, ఏంట్రా వీడు?
బ్యాండ్ మాస్టర్ నుంచోనే నిద్రపోతున్నాడు.
ఏంట్రా Xavier కనపడటం లేదు?
వస్తానని చెప్పాడు, అకాడమీలో ఉండుంటాడు, వచ్చేస్తాడులే.
రాని రాని.
ఆ ఖదర్ షర్ట్ వేసుకున్న వాడే పీటర్.
అందరూ ఇక్కడే నిలబడకుండా వెళ్ళి పనులు చూడండి.
వాడి పొగర్ని మన తగ్గిందో డేవిస్.
ఇది కాదు, ఇంకా పెద్ద సైజు అడిగాను, పెద్దది.
ఇది కాదా సిస్టర్? అదిగో అక్కడ ఉంది చూడండి.
జాతర బ్రహ్మాండంగా జరుగుతున్నట్టుగా ఉంది, అద్భుతంగా ఉంది.
ఏం లేదు, చర్చ్ మెంబర్స్ ప్రజలు ఒకటవ్వడం వల్ల అంత సున్నితంగా సాగుతోంది. మన చేతుల్లో ఉంది.
చూసి వడ్డించరా.
సరేరా.
నువ్వు ఇక్కడే ఉండు, ఓ విషయం మాట్లాడాలి.
జనం తక్కువ వచ్చారు కదా? జనం తక్కువ వచ్చారా?
అలాగంటావా?
అవును.
జనం తగ్గిపోయారు కదరా, చాలకపోతే తెప్పించచ్చు.
సరే సరే.
అవును, పక్కూర్లో ఏదో గొడవని విన్నాను, నిజమేనా?
పోయిన వారం టౌన్లో ఒక చిన్న బిడ్డను లారీ గుద్దేసి ఆపకుండా వెళ్ళిపోయిన కేసు. డ్రైవర్ని స్పాట్లోనే పట్టుకున్నాం, కానీ తనతో ఉన్నవాడు బండి తీసుకుని వెళ్ళిపోయాడు.
వెంటనే పోలీసులకు ఫోన్ చేయలేకపోయారా?
పోలీసులకు నేను అప్పుడే కాల్ చేసి చెప్పేశాను. విషయం ఏమిటంటే బండిలో సారే ఉంది. పోలీసు వాళ్ళకి అది హిట్ అండ్ రన్ కేసుగా మార్చినందుకు కడుపుమంట. ఆ విషయం నాకు తర్వాత తెలిసింది.
కొంచెం కూడా బుద్ధి లేని వెధవలు. కాస్త జాగ్రత్తగా ఉండు, నీకు కుటుంబం ఉంది, సమస్యలు వస్తాయి. ఎందుకన్నా మంచిది రాయ్తో చెప్పు, అతను మనకు ఉపయోగపడతాడు.
పోలీసు వాళ్ళతో నేను అప్పుడే చెప్పాను. బండి తీసుకుని వెళ్ళిపోయిన వాడి డీటెయిల్స్ కూడా దొరికాయి. వాడి పేరు కూడా డేవిస్. ఖచ్చితంగా రెండు రోజుల్లో వాడు దొరికి తీరతాడు. ఈ కేసుని ఇలాగే వదిలేస్తే నేను ఈ ఖద్దరు బట్టలు వేసుకోవడంలో అర్థమే ఉండదు.
సరే, ఎటువంటి గొడవలకు వెళ్లకు. చెప్పింది అర్థమైంది కదా?
ఎవట్రా వాడు?
ఎవరు రైడు?
ఎవడ్రా వాడు?
చాలా సేపు తింటున్నాడు, ఎవరికి తెలుసు. మళ్ళీ వస్తున్నాడు చూడు.
అక్క మీరండక్క.
నేనేమన్నా ఊరికే చూడటానికి వచ్చానా? నాకు మటన్ పెట్టు.
చూడన్నా, ఇప్పటికే చాలా సార్లు వేయించుకున్నాం. జనాలు చాలా మంది ఉన్నారన్నా. మటన్ అయిపోతే మమ్మల్ని తిడతారు. మటన్ ఒకసారే కావాలంటే సాంబార్ పోసుకుని తినండి. అక్క మీరండి.
ఇది అన్నదానమేగా, మీ నాన్న దినం కాదుగా. మటన్ పెట్టరా.
ఏంట్రా, ఏంటి గొడవ ఇక్కడ?
ఏం లేదన్నా, మటనే కావాలంట, సతాయిస్తున్నాడు.
ఇదంతా గొడవట్రా? అడిగినంత పెట్టండి, మనవాళ్లే కదా, తిని పెడతారు. అసహ్యం చేయకండి. ప్రతి దానికి గొడవ. వదిలే వదిలే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అందరూ వెళ్ళండి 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 అందరూ
పదండి పదండి.
తరువాత గానా పాట పాడడానికి మన ముందుకొస్తున్న గాయకుడు బిబిన్ హైదరాబాద్.
ఎంతసేపు నువ్వు ఎక్కడ తిరుగుతున్నావురా?
నేను ఇక్కడే ఉన్నాగా, వెళ్ళు.
చెప్పేది వినండి, మర్యాదగా లేదు.
చెప్తే వినండి.
చూడండి చూడండి, చెప్పేది మీకే.
అటువైపు లాక్కెళ్ళండి రా వాళ్ళని.
జరగండి.
తప్పుకోండిరా, తప్పుకోండి, తప్పుకోండి. ఏంట్రా గొడవ చేస్తున్నారు చెప్పినా కూడా.
అసా వదలండి, వదలండి, అసా వదలండి, నన్ను వదలండి, వదలండి.
వద్దు, వద్దు, వాళ్ళని వెళ్ళని, వెళ్ళనివ్వరా వాళ్ళని.
ఎవరా మీరు?
నా మాట విను.
ఏయ్,
వద్దు, ఊరుకో, ఊరుకోమని చెప్తున్నానా?
నాన్న,
చిన్న పిల్లాడా, ఎవర్రా నువ్వా?
వాళ్ళని వెళ్ళనివ్వు.
ఏం లేదు, వెళ్ళండి. ఏయ్, పోండ్రా, పోండి. నాన్న, మీరు ఊరుకోండి.
రేయ్, తన్నులు తింటావు చూసుకో.
వద్దంటుంటే
పోండ్రా, పోండి, పోండ్రా, పొమ్మని చెప్తున్నాను కదా, పోండి.
రేయ్, నేను ఎవరో నీకు తెలీదు.
చెప్పేది వినండి.
డాన్స్ ఆడటానికి వస్తే డాన్స్ ఆడి తీరాలరా.
ఏయ్, మర్యాదగా పోండి. పోండ్రా, పోరా, పోండ్రా రే.
ఆడి వెళ్ళు.
నువ్వు పోరా, మూసుకుని నువ్వు వెళ్ళు.
ఎవ్వంట్రా పొమ్మంటున్నావు?
రేయ్,
కొడుకు అయిపోయా.
వాళ్ళని వెళ్ళనివ్వండి.
నిన్ను కూడా
వెళ్ళు, వెళ్ళరా.
ఏమైందో చెప్పన్నా.
నాన్న,
అసలు నిన్నెవర్రా వాళ్ళని కొట్టమంది?
ఆ పనికి మాలిన నా కొడుకులు ఈ విధంగా గొడవ చేస్తుంటే చూస్తూ ఎలా ఊరుకుంటున్నా?
రేయ్, ఉత్సవంలో ఏం జరిగినా కూడా కమిటీ మెంబర్ కాదు నేను చూసుకుంటాను. మధ్యలో నిన్నెవర్రా రమ్మని చెప్పింది?
అదేంటన్నా, వాళ్ళు నీ మీద చేయేస్తే చూస్తూ ఎలా ఊరుకోగలని చెప్పు. చాలా బాధగా అనిపించింది.
సరేరా, కొన్నాళ్లుగా నువ్వు ఏ గొడవలకి వెళ్ళడం లేదు. అలాగే ఉండు, మంచిది. అదేరా ఈ నాన్న కోరిక. అందుకే నేను అలా మాట్లాడాను. అర్థమైందా? చెప్పింది అర్థమైందా అని అడుగుతున్నాను.
వాడికన్నీ అర్థమవుతాయి, మీరు సరిగ్గా డ్రైవ్ చేయండి.
టోనీ!
ఎవరు వీళ్ళంతా?
దెబ్బలు తిని అలాగే వెళ్ళిపోతావు అనుకున్నావా? నువ్వేదో కరాతే బ్లాక్ బెల్ట్ అంట, ఎప్పుడు కొట్రా.
పాపను వదిలే. పాపను కింద పెట్టరా.
వద్దురా, చెప్పిన మాట విను. రేయ్, వదలరా.